వ్యాపిస్తుంది. కాబట్టి ప్రభువునందు ప్రియ నాయకులైన వారు, నాయకురాలైన వారు, మరి దీని నుండి ఎన్ని పనులున్నా సరే, ఇంటి పని, వంట పని, ఉద్యోగ పని, వ్యాపార పనులన్నిటికంటే మీ బ్రతుకుకు ఏదైనా సరే, నీ జీవితానికి, నా జీవితానికి, నీ జీవితానికి ఏదైనా విలువ ఉందంటే పాటలు నువ్వు ఎన్ని పాడినా, నేను పాటలు పాడుతున్నాను, మీరు పాటలు దానికంటే విలువైనది ప్రార్థన. ప్రసంగాలు మేము చేస్తున్నాం, మీరు చేస్తున్నారు, దానికంటే విలువైనది ప్రార్థన. సువార్త ప్రకటన, మందిర పరిచర్యలు, స్తుతి ఆరాధనలు, ఎన్ని సంఘ పరిచర్యలు ఉన్నాయో అందరూ పాలిభాగస్తులు అవుతున్నారు. అన్నిటికంటేనే సరే అన్ని వదిలేసుకొని ఇది ఒకటి చేయండి. చేసిన తర్వాత చేస్తే చేయండి. నా దృష్టిలో మాత్రం నేను చెప్తున్నాను, మీరు పాటల పరిచర్యను మానుకొని, ప్రసంగాల పరిచర్యను మానుకొని, ఏ పరిచర్యను మానుకుంటే కానీ ప్రార్థన మాత్రం మానుకోకండి. ప్రార్థన ఎటువంటిదంటే యేసుక్రీస్తులో నుంచి శిష్యులకి, శిష్యుల్లో నుంచి సంఘమునకు వచ్చి ఈ రోజు మధ్యలో డిస్టర్బెన్స్ ఎవరు చేస్తున్నారు? నాకు అసలే ఈ ట్రైన్ ఉన్న టైం తక్కువ నాకు. అలాగా మీరు నడిపిస్తున్నటువంటి మీ మీద అభిషేకము విశ్వాసంలోకి వచ్చి వాళ్ళు ప్రార్థనల ద్వారా అనేక మంది జీవితాలలోకి ఈ కుదురుబాటు కాలములు ప్రార్థన అంటే ప్రవచనాలు నెరవేర్చబడే ప్రార్థనలు. రెండవ రాకడికి ముందుగా ఉన్న ప్రవచనాలన్నీ కూడా రెండవ రాకడ తర్వాత ప్రవచనాలు, రెండవ రాకడికి ముందు ప్రవచనాలు, తర్వాత ప్రవచనాలు, పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత ప్రవచనాలు, రాకడికి ముందు ఉన్నాయి ప్రవచనాలు, రాకడ తర్వాత ప్రవచనాలు ఉన్నాయి, పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రవచనాలు ఉన్నాయి, వెయ్యేండ్ల పరిపాలన ప్రవచనాలు ఉన్నాయి. ఇన్ని ప్రవచనాలు ఆధారం అన్నిటికంటే గొప్పది ఏంటంటే ఈ ప్రార్థనల ద్వారానే దేవుడు జరిగిస్తూ ఉంటాడు. ఖ్యాతి ఘనత మనకి ఇచ్చాడు. కాబట్టి అన్నిటికంటే ఈ ప్రార్థన కుదురుబాటు కాలంలో ప్రార్థన మీరు ఘనముగా ఇస్తారు. మీ హృదయంలో నేను చెప్తున్నాను, నా హృదయంలో నేను ఎంత ఘనముగా ఎంచానో నాకు దేవుడికి తెలుసు. మీ హృదయంలో పాటల కంటే పాట పాడమని సంతోషపడతారు, ఒక ప్రసంగం చేయమన్నప్పుడు ఎంత సంతోషపడతారు, ఒక పరిచర్య చేయమన్నప్పుడు ఎంత సంతోషపడతారు, ఇదిగో ఫలానా దగ్గరకు ఊర్లు వెళదాం పదండి అన్నప్పుడు ఎంత సంతోషపడతారు. అన్నిటికంటే అధికమైన సంతోషము ఇవన్నిటికీ కుదురుబాటు కాలంలో ప్రార్థనలు మీకు రావాలి. నేను చెప్తున్నాను, మీ హృదయంలోని దీనికి కలిగినంత ఆనందము, సంతోషము, ఆహా నా జీవితానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఏదైనా ఉందంటే మరి నమ్మకమైన మంచి దాసుడు, కొంచెం నమ్మకంగా ఉన్నా చాలు, నువ్వు అనేకమైన వాటికి నేను నియమిస్తానని. కాబట్టి దీని పట్ల నమ్మకత్వం, మన ప్రాణం పోయేటంత వరకు కూడా నమ్మకత్వాన్ని.